హలో సోపతులు, మీతో ఒక ముచ్చట చెప్పాలి.
ఫ్రెండ్స్
చేస్తే బంగారం, చేయకుండా దెయ్యం.
అంతే ఫ్రెండ్స్. ఇంతకుముందు కాల్చినావా? మెల్ల మెల్లగా పొల్ల
చేయి పెట్టిన ఇలా.
మెల్లగా జాగ్రత్త. Happy Sankranti
Happy Sankranti
Sankranti to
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 all.
all. అందరం కలిసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాం. ఇది అయితే కల్పన అనన్య కోసం చేసింది. చాలా అంటే చాలా ఫాస్ట్గా చేసేసింది. ఆల్మోస్ట్ 30 minutes కల్పన.
అవును, తొందరగా చేసిన బాగా.
అసలు ఒక్క క్రాక్ కూడా వాళ్ళ చిన్న క్రాక్.
మంచిగా అంటే మంచిగా చేసింది.
అసలు చిన్న చిన్న వంట ఎంత బాగుంటది అంటే
సో లైక్ రెస్టారెంట్ లాగా వచ్చింది.
చిన్నగా సాఫ్ట్గా భలే ఉన్నది.
సూపర్.
అవును.
సో మేమైతే ఫస్ట్ టైం ఈ ఛానల్లో ముగ్గురం కలిసి వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాం. సో మీకు చూపెట్టాలన్న ఉద్దేశంతో చిన్న చిన్న క్లిప్స్ తీసిన, పెద్దగా అయితే ఇబ్బంది పెట్టకుండా చిన్న చిన్న వీడియో అయితే పెడుతున్నాను. చాలా అంటే చాలా సాఫ్ట్గా అనిపించింది ఫ్రెండ్స్.
దాని తర్వాత అప్పాలు చేసినాం.
సో ఆ రోజు
ఇక అమ్మ ఒకటి మీద ఒకటి పెట్టుడు, ఒకటి మీద ఒకటి పెట్టుడు.
అయితే గారెలు అండ్ మురుకులు చేసినాం. అంటే మేము మురుకులు అనం, మేము కారపూస అంటాము. వీటిని మాత్రం గారెలు అంటాము. సో కల్పన ఇక్కడైతే ఒత్తుతుంది, ఇవన్నీ రెడీ చేసింది. నేను లోపల ఉండి మురుకులు కాలుస్తున్నాను. ఈ టైంలో చిన్నగా క్లిప్ అయితే తీసిన. ఇంకా ఫస్ట్ ఒక 2 వాయిలు అయితే కాల్చిన, ఎట్లుంటాయో టేస్ట్ చూద్దామని. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి.
సో అప్పటికే 12 అయింది. నాకు చాలా నిద్ర వచ్చేసింది. నేను గారెలు అవన్నీ ఒత్తి నేను వెళ్ళాను. పాపం తనే గారెలన్నీ కాల్చి వచ్చి 1:30కి నైట్ పడుకున్నాడంట.
1:30కి మళ్ళీ ఇట్లా అది 1:30కి అయిపోయి మళ్ళీ 5 o'clockకి లేచి మళ్ళీ గిన్నెలు తోమినాం అంట. నాన్న పాపం కదా.
ఇక ఉండేది రోజు కల్పన చేస్తుంది, అప్పుడప్పుడు మనం చేయాలి కదా అన్నట్టుగా. ఇక తను రెస్ట్ తీసుకుంటుంది, జలుబు చేసింది, కొంచెం హెల్త్ కూడా బాగాలేదు. అందుకే ఇగో ఇవ్వండి కారపూసలు, కొంచెం దొడ్డివి సన్నవి కాల్చిన, బాగున్నాయి అసలు.
ఒక కేజీ కేజీ వేసాము ఇక మా పాప కోసం అనేసి.
ఆ మార్నింగ్ అయినాక ఇక
ఇవి కేజీ అవి కేజీ వేసాము. మార్నింగ్ అయితే టీ వేసుకొని
టీలో
టీలో మంచి
కారపూస.
వేసుకొని తిన్నాము, అది మా ఫేవరెట్.
వేసుకొని అది
కానీ వీడియో తీద్దాం అనుకున్నా తీయలేదు, మీరు ఏమనుకుంటారు అని.
చిన్నప్పటి జ్ఞాపకాలు మీకు ఏమైనా గుర్తొస్తున్నాయా? సో మేము టీ యాక్చువల్లీ
ఇగో ఇవి అయినాయి అండి మనకు గారెలు.
డైలీ మేము టీ తాగం, అసలు ఇంట్లో టీయే తాగం.
కానీ గారెలు వేసుకోవాలి, అప్పాలు వేసుకోవాలి, తినాలని టీ తాగినాం.
సో చిన్నప్పటి ఫీల్ కోసం
నేను కూడా తాగిన ఫ్రెండ్స్.
అనన్యకి అసలు ఎప్పుడు ఇయ్యం కానీ ఈరోజు కొంచెం ఇచ్చిన.
ఇవ్వంగానే
మేము కూడా రెగ్యులర్గా ఏం తాగం, ఎప్పుడో ఒకసారి,
అసలు మనం టీయే తాగం కదా.
ఎప్పుడన్నా ఒకసారి, 2-3 మంత్స్కి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి.
అంతే.
ఇక ఫైనల్లీ అయితే ఇది ఫ్రెండ్స్. Once again happy Sankranti.